అత్తారింటికి దారేది సినిమాలో ఎక్కడ నీ కథ మొదలైందో తిరిగి తిరిగి అక్కడికే చేరుకుంటుంది నాయనా అని బ్రహ్మానందంకి పవన్ కళ్యాణ్ చెప్పినట్లు ఈ సీజన్లో SRH KKR రైవల్రీ తిరిగి తిరిగి అక్కడికే చేరుకుంటోంది. ఈ ఐపీఎల్ సీజన్ను ఈ రెండు జట్లు తమ హెడ్ టు హెడ్ మ్యాచ్తోనే మొదలుపెట్టాయి. ఈడెన్ గార్డెన్స్లో జరిగిన ఆ మ్యాచ్లో సన్ రైజర్స్ జస్ట్ 4 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఆ మ్యాచ్లో చేజింగ్లో క్లాసెన్ ఆడిన ఇన్నింగ్స్ ఓడినా ఈసారి సన్ రైజర్స్ ఇంటెన్షన్ ఏంటో అందరికీ తెలిసేలా చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఈ రెండు టీమ్స్ తలపడింది క్వాలిఫైర్ 1లోనే. క్వాలిఫైర్ 1లో మళ్ళీ సన్ రైజర్స్పై కంప్లీట్ డామినెన్స్ చూపించిన కోల్కతా ఈసారి ఏకంగా 8 వికెట్ల తేడాతో సన్ రైజర్స్ను ఓడించి నేరుగా ఫైనల్కి చేరుకుంది. క్వాలిఫైర్ 1 ఓటమి నుంచి వెంటనే తేరుకున్న సన్ రైజర్స్ ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్పై విక్టరీ కొట్టడం ద్వారా ఇప్పుడు ఫైనల్లో మళ్ళీ కోల్కతాతోనే తలపడనుంది. మరి ఈసారి ఏం చేస్తాడు మీ హీరో అని కేజీఎఫ్లో పెద్దవాడు అడిగినట్లు ఇప్పుడు SRH ఏం చేస్తుంది? ఈ సీజన్లో కోల్కతా చేతిలో ఎదురైన రెండు పరాభవాలకు సమాధానం ఫైనల్లోనే ఇచ్చి కేకేఆర్కు ఊహించలేని షాక్ ఇస్తుందా, లేదా ఫైనల్లోనూ కోల్కతాకు తల వంచి ఏముందిలే ఇంక పడుకోండి అని ఫ్యాన్స్కి ఆరెంజ్ జ్యూస్ ఇస్తుందా తెలియాలంటే మాత్రం మే 26వ తేదీన ఇదే చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగే ఫైనల్ వరకు వెయిట్ చేయాల్సిందే.